Audio Jungle.
Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
గోనెగండ్ల మాజీ సర్పంచ్ నాగేష్ నాయుడుకు తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. గోనెగండ్ల మాజీ సర్పంచ్ టి నాగేష్ నాయుడుకు తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదని తెలుగుదేశం పార్టీ గత ఐదు సంవత్సరాల క్రితమే నాగేష్ నాయుడుకు పార్టీ ధిక్కారం కింద సస్పెండ్ చేసిందని గోనెగండ్ల ఎంపీటీసీ రహమతుల్లా తెలిపారు. రెహనుమా వెల్ఫేర్ సొసైటీ కార్యాలయంలో నైన్ టీవీ న్యూస్తో ప్రత్యేకంగా మాట్లాడుతూ గతంలో టీడీపీ నాయకుడు నాగేష్ నాయుడు స్టేషన్ను తాకట్టు పెట్టినట్లు సాక్షి దినపత్రికలో వచ్చినప్పుడు స్వయంగా ఎమ్మిగనూరు శాసనసభ్యులు సైకిల్ యాత్రలో వచ్చి టీడీపీకి నాగేష్ నాయుడుకు ఎలాంటి సంబంధం లేదని ఖండించారు అన్నారు. టీడీపీ పార్టీకి సంబంధం లేని వ్యక్తి ఇలాంటి అసత్య ఆరోపణలు మానుకోవాలన్నారు. నాగేష్ నాయుడు ఏ పార్టీలోకి వెళ్లినా టీడీపీకి ఎలాంటి నష్టం లేదన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి డి నూర్ అహ్మద్, మైనారిటీ నాయకులు అచ్చకట్ల ఫక్రుద్దీన్, మండల తెలుగు యువత అధ్యక్షులు రంగస్వామి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
గోనెగండ్ల మాజీ సర్పంచ్ ఎస్ఆర్ రహమతుల్లాను నేను సెవెన్ సిక్స్ ఇయర్స్ ఎంపీ సర్పంచ్గా చేశాను, ప్రజెంట్ ఎంపీటీసీగా చేశాను. నేను ఈ పార్టీలో కొనసాగుతున్న ఎనభై మూడులో పార్టీ స్థాపించడం మేము ఉన్నాము. మళ్ళీ ఈరోజు నాగేష్ నాయుడు అనేవాడు ఎక్స్ సర్పంచ్ ఎమ్మెల్యే ద్వారా ఎన్నో పనులు చేయించుకొని ఆయన పార్టీలు లేకుండా సర్పంచ్ ఎన్నిక ఆయన ఎన్నికైన తర్వాత ఆయనతో తగుపడి పార్టీ వచ్చేసాడు. బి ఎంపీటీసీ ఎలక్షన్స్ లో బీ ఫారం చెప్పడం జరిగింది. పార్టీ ఆదేశాన్ని ఆయన ఎప్పుడో సస్పెండ్ చేశారు. సైకిల్ యాత్రలో గోనెగండ్లలో వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఆయన మా పార్టీకి సంబంధం చెప్పాడు. మళ్ళీ ఆయన ఏ ఉద్దేశంగా పార్టీలో నుండి ఈరోజు టీడీపీకి రాజీనామా చేస్తానంటున్నాడు. ఏ ఉద్దేశంగా ఏ పార్టీలు ఉన్నట్టు ఆయన ఈరోజు నాలుగు సంవత్సరాలు మళ్ళీ ఇట్లా పార్టీలో ఏ పార్టీలో ఉన్నట్టుగా ఇవ్వటము ఇది పత్రికల వాళ్ళు చిత్రీకరించినారు. కనుక ఇది ఎలాంటి ఆయనకు తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు. అలాంటి వాళ్ళు ఎంతమంది పోయినా కూడా అలాంటి నాయకులు మాకు అవసరం లేదు. మా జయనాగేశ్వరరావు కోట్ల సూర్యప్రకాష్ అత్యధిక మెజార్టీ గెలుపొందుతున్నారు. ఇది తథ్యము. ఆయన పోవడం వల్ల మాకు ఇంకా మెజార్టీ పెరుగుతుంది కానీ తగ్గదు. ఆయన అన్నదమ్ములు కూడా టి ప్రభాకర్ నాయుడు, టి కృష్ణ నాయుడు, కృష్ణ నాయుడు కొడుకులు, టి ప్రభాకర్ నాయుడు కొడుకులు మా పార్టీలో కొనసాగుతున్నారు. మళ్ళీ రంగస్వామి నాయుడు, నూర్ అహ్మద్, మావోలి, ఫక్రుద్దీన్, రామానాయుడు, శ్రీధర్ వీళ్ళందరూ కూడా మా పార్టీని చేస్తున్నారు. అన్నదమ్ములు ఈయన ఏ రోజు మా పార్టీ ప్రచారం చేయాలి నా సంవత్సరాల నుంచి ఈ రోజు టీడీపీ సభ్యత ఆయన సభ్యత్వం ఎక్కడుంది? మేము ఎన్నడో తీసేసినాం. సైకిల్ యాత్ర ఎమ్మెల్యే గారే చెప్పినారు ఆయన మా పార్టీకి ఏం సంబంధం. ఇలాంటి కళ్ళబొల్లి మాట చెప్పేదో పబ్బం గడుపుకునే ఉద్దేశం మంచిది కాదు అని మేము గట్టిగా ఖండిస్తున్నాం దీన్ని. ఆయన ఎప్పుడైనా మర్యాదగా తెలుసుకొని ఏ పార్టీలో ఉన్నా మాకేం బాధ, మా పార్టీ తెలియని పార్టీ అని ఎప్పటి నుంచి సస్పెండ్ చేశాము. ఇది ఉన్న విషయం తెలుస్తున్నాం.
నా పేరు
నూరామదు.
గట్టు గట్టు.
నా పేరు ధనగొండ నూరామదు, నేను టౌన్ ప్రధాన కార్యదర్శిని. ఈ రోజు నాగేష్ నాయుడు వైఎస్ఆర్ చేరినారని చెప్తున్నారు. మాకే ఆ ఆయనకి సంబంధం లేదు, మా పార్టీకి ఆయనకి సంబంధం లేదు. ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో ఆయన మా పార్టీ తరఫు నుంచి ఎంపీటీసీగా పోటీ చేయాలనుకోని మరి ఎప్పుడైతే విడత అయినారో ఆ రోజు నుంచి మా పార్టీకి ఆయనకి ఏం సంబంధం అయ్యేది మాకు? ఈ రోజు వాళ్ళు ఏమో అది దీంట్లో ఉంది దాంట్లో అంటే ఈ రోజు వరకు ఏమైనా సభ్యత్వం తీసుకొని ఉన్నాడా? ఇక్కడ ఏమైనా తిరిగినాడా? పోయినసారి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఏమైనా ఎమ్మెల్యే కోసం ఏమైనా ప్రచారం చేసినాడా? దాంట్లో ఏం లేదు కదా. ఆయన లేనప్పుడు కూడా మంచి మెజార్టీతోనే గెలిచినాం. ఈసారి ఇంకా కొద్దిగా ఇంకా అధిక మెజార్టీతోనే గెలుస్తామని నేను కోరుకుంటున్నాను.